హైదరాబాద్ రవీంద్రభారతిలో తెలంగాణ ప్రభుత్వ భాషా సాంస్కృతిక శాఖ, వెంకట్ ఆర్ట్స్ అకాడమీ, శ్రీరామ సాంస్కృతిక సేవా సంస్థ సంయుక్త ఆధ్వర్యంలో బెంగళూరు కూచిపూడి పరంపర ఫౌండేషన్ వారిచే చిదంబర నటరాజస్వామి మహత్యం నందనార్ చరితం కూచిపూడి నృత్య నాటకాన్ని దీపానారాయణ కొరియోగ్రఫీ చేయగా అద్భుతంగా ప్రదర్శించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పద్మశ్రీ శ్రీమతి శోభారాజ్ గురువు సత్యప్రియ గరికపాటి వెంకట రామ్మోహన్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
ఈరోజు చీఫ్ గెస్ట్గా.
పేరెంట్స్ అందరిది బ్లెస్సింగ్స్ ఈ ప్రొడక్షన్ ఇంత బాగా వస్తాము. తర్వాత యుఎస్లో అన్ని చోట్లలో చేసాము, అన్ని సిటీస్లో చేసాము. అన్ని సిటీస్లో కూడా అంత బాగా రిసెప్షన్ వచ్చింది ఈ ప్రొడక్షన్స్ కోసం. ఇంకా ఇన్విటేషన్ వస్తూనే ఉంది. నెక్స్ట్ ఇయర్ ఇంకా చేస్తున్నాము. సో ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ టీవీకి కూడా thank you, thanks. Actually వేరే వేరే సబ్జెక్ట్ థింక్ చేసేటప్పుడు ఒక మంచి ఒక భక్త అంటే ఈ ఒక కాలంలో అది మా దీనికి కనెక్ట్ అవ్వాలని, అంటే ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చే భక్తకి కూడా ఆ దేవుడు ప్రసాదించారు, వాళ్ళతో మోక్షం దొరికింది అంటే మాలాగా ఇప్పుడు ఉన్న కలియుగంలో కూడా మాకి అలాగా ఒక మిరాకిల్ అవుతుంది, మాకు కూడా ఒక దైవంలో ఒక మోక్షం దొరుకుతుంది అంటే అది ఒక సాధ్యం ఉంది. దానికి అంత నందనార్కి వచ్చే ఇది మాకు కూడా అవుతుంది. అంతే భక్తి ఉండాలి, అంతే మా సమర్పణం ఉండాలి అన్న ఓకే. ఇది వేరే ఏది చేసినా పర్లేదు, లోపల నుంచి ఉన్న భక్తితో మేము మాకు కూడా.